హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇన్ని రోజులు నా వీడియోస్ అయితే మిస్ అయినందుకు మీకైతే సారీ అండి. ఇంక ఈ రోజు మొదలెట్టి నేనైతే వీడియోస్ అయితే మానండి, వీడియోస్ అయితే నేను చేస్తానండి. నా వీడియోస్ కోసం ఇంతలాగా ఎదురు చూస్తారని నేనైతే నన్ను కామెంట్లో చూసేదాకా నాకైతే తెలియదండి. శాంతి సిస్టర్ అయితే నాకు ఏమన్నా అయిపోయిందేమో అని చాలా కంగారు అయితే పడ్డదట నేను వీడియోలు ఎట్టకపోవడంతో. శాంతి సిస్టర్, నేనైతే బాగానే ఉన్నాను. అలాగే మళ్ళీ కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు మన వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా Subbalakshmi villege women. ఈరోజు మనందరి కోసం నేనైతే వంకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. తాలింపు ఖర్చులు అయితే వేసుకుంటున్నాను, జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, కూడా వేసుకుంటున్నాను. దా తమ్ముడు, మొహంగడిగా తల రుద్దుకున్నావా? తల దూకున్నావా? అబ్బా, అమ్మ దువ్విందా? అమ్మ దువ్విందా? అమ్మ దువ్విందా? ఆహా, బాగుంది. మా పండు తమ్ముడిని అయితే చాలా మంది అయితే మిస్ అయ్యారండి. ఈరోజు కనిపించాడు కదా, మీకు హ్యాపీ అనండి. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. మనకి తాలింపు ఖర్చులు జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చక్కగా అయితే మగ్గిని చూడండి. చక్కగా మనకి ఇలా మగ్గితేనే ఫ్రై అనేది చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చక్కగా లేత వంకాయలండి ఇవిగోండి.
నేనైతే ఉప్పులో అయితే వేసుకున్నాను. మనము ఉప్పులో వేసుకుంటే వంకాయ ముక్కలు అనేవి మనకి కాండ్ర రాకుండా ఉంటాయండి. చక్కగా చాలా లేతగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవైతే వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. మనం వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే మనం సాల్ట్ అనేది వేసుకోవాలి, లేకపోతే కాండ్ర వాటర్ వచ్చేస్తుంది, కూర చేదు అనేది వచ్చేస్తుంది. పసుపు పొడి వేసేసుకుంటున్నాను. లేత వంకాయలు తీసుకున్నాను కదండి, అందులో చక్కగా మగ్గిపోయి మనకి గమ్మ గమ్ముని తొందరగా అయితే మగ్గిపోయి. కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం అయితే వేసుకున్నాను కదండి. ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే మనకి తొందరగానే మగ్గుతాయండి. ఇప్పుడు నేను ఒక ఫ్యామిలీకి అయితే హాయ్ అయితే చెప్తానండి. రాజమండ్రి అవతల ఏదోగా ఊరండి చెప్పారండి, ఆ ఊర్లో అయితే ఉంటున్నారు. మా వీడియోస్ అయితే డాలీ అయితే చూస్తారండి. వాళ్ళైతే వాళ్ళు మొత్తం ఫ్యామిలీ నలుగురండి.
రామారావు మామయ్య హాయ్. ఆ మామయ్య అయితే మిషన్ అయితే కుడతాడండి. ఆ మామయ్య అయితే మిషన్ అయితే కుడతాడండి. ప్యాంటు షర్ట్లు మగాళ్ళు అయితే చాలా బాగా కుడతాడండి. చాలా పేరున్న టైలర్ అండి. ఆ మామయ్య అయితే చాలా బాగా కుడతాడండి. అసలు ఆ షర్ట్ కుట్టడైతే కుడితే పేరైతే పెట్టవలసిన అవసరం లేదండి, అంత బాగా కుడతాడండి. రామారావు మామయ్య హాయ్. అలాగే ఈ సులమి అక్క హాయ్. రామారావు మామయ్య వాళ్ళ ఆవిడ గారండి. అక్క బాగున్నావా, ఎలాగున్నావు? అలాగే వీళ్ళకి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలండి. ఇంకా వాళ్ళ అబ్బాయిల పేర్లు అయితే నాకు తెలియదండి. వాళ్ళకి కూడా హాయ్. తమ్ముడు భలే నుంచున్నారా సమాన జారవాడి స్టైల్గా. కూర అయితే ఉడికిందిలా చూద్దామండి మనం. వంకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. ఎలాగుందో టేస్ట్ అయితే చూసి చెప్తాను మీకు. చాలా బాగుందండి. తమ్ముడు దా టేస్ట్ చూసినాను దా. తిను తిను. బాగుందా? ఓ బాగుందటండి వంకాయ ఫ్రై. తమ్ముడు బాగుందిగా? కొంచెం సప్పుడు. వంకాయ ఫ్రై అయితే ఎలాగుందో మా తమ్ముడు అయితే టేస్ట్ చూసి అయితే చెప్తాడండి. మీ అందరూ చూడండి. తమ్ముడు బాగుందా వంకాయ ఫ్రై? తిను తమ్ముడు, బాగుందా? ఇటు చూడు. ఓ ఏమడ వెళ్తుందా?
అక్క.
ఏమడ వెళ్తుందా? ఓహో.
తమ్ముడు
ఉమ్.
తమ్ముడు
ఉమ్.
తమ్ముడు ఎలాగాను ఇదిగో మన ఇద్దరం అన్న అటు చూడు,
అక్క.
అటు చూడు అటు. సూపర్గా అయితే ఉంది అంటున్నాడండి మా తమ్ముడు. వంకాయ ఫ్రై అయితే బాగుంది తమ్ముడు, బాగుందా? తిను. అదిగోండి మా అత్తగారు ఆశా వర్కర్ కదండి. మా అత్తగారు అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. రాయండి అమ్మ.
హాయ్.
తమ్ముడేడి తిన్నా
పుస్తకాలు చదువుకు బుక్స్ చదువుకుంటున్నాడు.
మా ఆయన తీయమను సైకిల్ తీయమ్మా తమ్ముడు.
చిన్నది మీ వాళ్ళ బ్యాగ్ కొంటున్నా అమ్మా.
చిన్న
బ్యాగ్ లేదు, ఇవాళ కొంటారన్నారు కదా.
వెళ్తాం ఈరోజు. నా నాన్న వచ్చాక దేవరపల్లి వెళ్తామా.
సరే అమ్మా. సరే అమ్మా.
నిన్న వెళ్దామంటున్నావు, లేట్ అయిపోయింది.
Bye.
Bye.
Hi guys, how are you?
అది అలా చెప్పాలి.
ఇదిగోండి మా ఫ్రెండ్ సాయి.
సాయి ఏ హాస్టల్లో చదువుకుంటున్నావా?
అనంతపూర్ హాస్టల్లో
అనంతపల్లి హాస్టలా? ఈ సంవత్సరం చదువుతున్నావు అక్కడ?
చదువుతలేదు, హై స్కూల్లో చదువుకుంటున్నానండి.
మరి టీసీ తెచ్చుకుంటాక ఎప్పుడు వెళ్తా?
ఈరోజే.
ఈరోజు వెళ్తావా?
Bye guys.
Bye.
తమ్ముడు ఎదుర్రా.
చూడు.
హాయ్ అండి, మేము ఈరోజు దేవరపల్లి వెళ్తున్నాం. బ్యాగులు కొనుక్కోతామని చెప్పాం కదండి మా పిల్లలకి. మేమైతే దేవరపల్లి అయితే వెళ్ళామండి, బ్యాగులు అయితే కొన్నాము. మీకు అయితే చూపిస్తానండి చూడండి. ఇదిగోండి మా చిన్న అబ్బాయి ప్రవీణ్కి అండి. ఇది వచ్చేసి బ్యాగ్ బాగుందండి.
ఇదిగోండి ఈ జిప్ అయితే పైన పెన్నులు పెట్టుకోవడానికండి.
పిల్లలు పెట్టుకుంటాక అవి
ఇది పెన్నులు పెట్టుకోవడానికండి ఇది. ఇదిగోండి ఇది బాక్స్ గట్ట పెట్టుకోవచ్చండి, ఇది అన్నం బాక్స్ గట్ట.
బాక్స్ పెట్టుకోవచ్చు.
ఇదిగోండి ఈ జిప్పు తీసుకుంటే ఇక్కడ పుస్తకాలు గట్ట పెట్టుకోవచ్చండి. ఇదిగోండి ఇదో జిప్పు, మళ్ళీ ఇదో జిప్పు అండి. అమ్మ చాలా జిప్పులు ఉన్నాయి బ్యాగ్. ఇదిగోండి ఇదో జిప్పు అండి, ఇదో జిప్పు అండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు జిప్పులు అయితే వచ్చినాయండి బ్యాగ్. బాగుందండి మా ప్రవీణ్ బ్యాగ్.
బాగుంది.
మా రిషి బ్యాగ్ కూడా చూపిస్తానండి, చూద్దరు కానీ మీరు. ఇదిగోండి మా రిషి బ్యాగ్ అండి, బాగుందండి కలర్. సేమ్ ఇది ఇంతేనండి. పై జిప్పులోనేమో ఇంకా పెన్ల గట్ట పెట్టుకోవచ్చు. ఇంకా రెండో జిప్పు, మూడో జిప్పు, ఇదిగోండి నాలుగో జిప్పు, ఐదో జిప్పు, ఆరో జిప్పు. ఇది కూడా చాలా పెద్ద బ్యాగ్ అండి. టెన్త్ క్లాస్ కదా, ఎక్కువైతే పుస్తకాలు ఉంటాయని మేమైతే పెద్ద బ్యాగ్ అయితే తీసుకున్నాము. మరి రిషి బ్యాగ్, మా ప్రవీణ్ బ్యాగ్, ఎవరి బ్యాగ్ బాగుందో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి. ఈ బ్యాగ్ వచ్చేసి ఎనిమిది వందలండి. ఈ బ్యాగ్ వచ్చేసి ఎనిమిది వందలండి. ఇప్పుడు స్కూల్ తీసిన టైం కదండి, అసలు బ్యాగులకి అయితే అసలు రేట్ అయితే తగ్గుతలేదండి. ఇంకా అలాగలాగ మేము బేరాలు ఆడగా ఆరు వందలకి అయితే ఇచ్చారండి ఒకటే. ఇది ఆరు వందలు, ఇది ఆరు వందలు ఇచ్చారండి. రెండు రెండు బ్యాగులు కలిసి పన్నెండు వందలండి. బాగున్నాయి కదండి బ్యాగులు. ఇంకా పిల్లల కోసం అయితే, ఇంకా నా కోసం అయితే ఇంకా కొన్నారండి మా ఆయనగారు అయితే. పిల్లల కోసమే కొన్నాను కదా, నీ కోసం అయితే ఏదైనా తీసుకున్నారండి మా ఆయనగారు అయితే. నా కోసం కూడా కొన్నారండి. ఏం కొన్నానో మీకు అయితే చూపిస్తాను.
ఇవ్వండి నా కోసం అయితే కొన్నారండి మా ఆయన గారు. ఇవైతే మా ఆయనగారు అయితే సెలక్షన్ చేశారండి. సుబ్బలక్ష్మి నీకు ఈ కలర్ బాగుంటాయి అని తీసారండి. ఈ కలర్ బాగున్నాయండి మా ఆయనగారు తీసిన గాజులు. ఇంకా పిల్లల కోసం అయితే మేమైతే ద్రాక్ష పళ్ళు అయితే తీసుకున్నామండి పిల్లల కోసం మేమైతే. ఇది తెలుసు కదండి, డ్రాగన్ ఫ్రూట్ అండి. ఏమండి నాకు ఇది కొనండి అన్నానండి నేను, కొన్నారు మా ఆయన గారు. నేనైతే ఎప్పుడూ తినలేదండి ఇదైతే. ఏమండి కొనండి ఎలాగుంటుందో చూద్దామంటే కొన్నారండి. ఇవి ఒక్కటే వచ్చి వంద రూపాయలండి కాయ డ్రాగన్ ఫ్రూట్. అంత బలం అనుకుంటా అండి, అందుకే ఎంత రేటు ఇదైతే. ఇదైతే నేనైతే తినే చెప్తానండి, మా పిల్లలు వచ్చి కోతారండి.